Hi hello guys, welcome back to our channel. నేను మీ వరద. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్స్ అనేది అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగిందనమాట. అంటే ఇంతకు ముందుకే విడుదల అనేది చేశారు. అయితే ఇక్కడ చాలామందికి ఏమంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలో కానీ బ్యాంక్ అకౌంట్లలో కానీ పెన్షన్ అయితే జమ అయితే అవుతుందన్నమాట. అలాగే చాలామందికి కూడా పెన్షన్స్ అనేది అయితే రాలేదనమాట. అంటే చాలామందికి పెన్షన్స్ అనేది అయితే నిలిపివేయడం ఆగడం అయితే జరిగిందనమాట. అయితే వీరికి పెన్షన్ అనేది వస్తుందా రాదా, మరి ఏ డేట్లోకి వస్తుంది ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎందుకంటే చాలామంది పెన్షన్దారులు ఏంటంటే ఇదే పెన్షన్ మీదనే ఆధారపడి బ్రతుకుతున్న కారణాలు అనమాట. అంటే చాలామంది వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు ఇలాంటి వాళ్ళు కానీ, వాళ్ళు అందరూ కూడా ఈ పెన్షన్ వచ్చే అమౌంట్తోనే మెడిసిన్స్ కానీ ఏవైనా తీసుకోవడానికి కానీ మనకు ఇంటి ఖర్చులు కానీ దేనికైనా సరే యూజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ పెన్షన్ అనేది ఆపేశారు. కాబట్టి ఇప్పుడు ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది అయితే వీడియోలోనే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే తెలంగాణ కానీ ఆంధ్ర వైడ్గా కానీ సెంట్రల్ గవర్నమెంట్గా కానీ ఎలాగైనా కానీ సరే మీకు ఎటువంటి అప్డేట్స్ వచ్చినాయి కానీ సరే మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వస్తే కనుక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్స్ అనేది అయితే ఇదివరకు అయితే విడుదల అయితే చేయడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఈ పెన్షన్ అనేది అయితే ఎవరెవరికి ఇస్తున్నారు ఏంటి అంటే అందరికీ వస్తుంది. కాకపోతే ఈ డిసెంబర్ నెల పెన్షన్ అనేది అయితే విడుదల చేశారు. కానీ అది మనకు అసలు మన గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేనందువలన మనకి కొంతమందికి అయితే రావడం జరిగింది, కొంతమందికి అయితే ఆగడం అయితే జరిగిందనమాట. ఓకే, అయితే ఇప్పుడు మరి ఆగిన వారికి వస్తుందా రాదా అని కనుక మీరైతే అనుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ అనేది అయితే ఆపరండి, ఖచ్చితంగా అయితే రిలీజ్ అయితే చేస్తారు, పెన్షన్ అయితే వస్తుంది. అయితే ఎప్పటి వరకు వస్తుంది ఏంటి అంటే మనకి ఈరోజు అంటే ఈరోజు శనివారం, రేపు సండే కాబట్టి ఈ 2 రోజుల తర్వాత మనకు సెకండ్ నుంచి మనకి సెకండ్ థర్డ్ లోపల ఈ 2 రోజులలో మనకు అమౌంట్ అనేది అయితే వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదనమాట. ఖచ్చితంగా పెన్షన్ అనేది అయితే మీకైతే జమ అయితే చేస్తారు. ఇదనమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ వస్తూ ఉంటాయి కాబట్టి ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you for watching.